అలయన్స్ అనేది మీకు తెలుసు కదా, అలయన్స్ మేము మద్దతు ఇస్తామని చెప్తున్నాం. అలయన్స్ లేదు, అలయన్స్ చర్చలు మీకు ఈ పాటికి వచ్చి ఉండేవి కదా ముందుకి. సిపిఐ కానీ టీడీపీ కానీ మేము కానీ కాంగ్రెస్ కానీ అలయన్స్ దిశలుగా మేము కాంటెస్ట్ చేయట్లేదు, మేమే అడగట్లేదు ఈ స్థానాలు మాకు కావాలని, మేము స్టేట్ అవే కాంటెస్ట్ చేస్తున్నాం. ఓకే, అదిగో చేశాం కదా గతంలో, అందులో ఒక డిస్కషన్ ఏముంది? ఎయిట్ ఎయిట్లో ఫోర్ క్లియర్ సీట్స్ అయితే నాలుగిట్లో ఫ్రెండ్లీ కాంటెస్ట్ చేసాం. అది మనకు తెలియదు. వాళ్ళు కనుక ఆ స్థానాలు మాకు వదిలిపెడితే యూనిలాటరల్గా మేమే ఉంటాం, వాళ్ళ ఇష్టం, అది కాంగ్రెస్ ఇష్టం. ఇంకో స్థానం కూడా ఉంటుంది, తర్వాత చెప్తాం. ఇప్పుడు చెప్పాం కదా ఆల్రెడీ మూడు క్లియర్ స్థానాలు చెప్పాం, ఒకటి రెండు ఉంటాయి, అది తర్వాత చెప్తాం. ఇంకా డిస్కషన్లో ఉంది, ఎన్నికల కమిటీ పరిశీలిస్తుంది, అప్లికేషన్స్ బట్టి పరిశీలన. దానికి ఉన్నారు కాబట్టి అభ్యర్థులు, ఖచ్చితంగా అభ్యర్థులు మేము పోటీ చేస్తామన్నారు కాబట్టి ఆ అభ్యర్థులకు ఆ స్థితిగతులు పరిశీలించి సమర్థత ఉందని ఒక నిర్ణయానికి వచ్చి అది we we thought that we can make some impact there. Okay, ఇంకా అది డిసైడ్ చేయలేదు, ఉంటే ఉండొచ్చు, అది లేదు. దానికేం పెద్ద రిస్ట్రిక్షన్ ఏం లేదు, కమిటీ పరిశీలిస్తుంది, అభ్యర్థుల గురించి నిర్ణయం ఆల్మోస్ట్ అయింది. సార్ రేపేరెంట్ ప్రకటిస్తారు మిగిలిన రెండు స్థానాలు కూడా పరిశీలించినాక. They have already announced కదా, they are in the fray అని. దట్ ఇవన్నీ మనం గత ఎలక్షన్లో చూసాం ఏం జరిగిందో, ఆ ఇంపాక్ట్స్ అని మీరు చూశారు, రకరకాల కథనాలు ఆల్రెడీ వచ్చాయి. ఒకళ్ళు ఉంటే ఏం లాభం జరిగింది, ఒకళ్ళు లేకపోతే ఏం లాభం జరిగింది, అంతా అయిపోయింది. ఇప్పుడు మేమేమనుకున్నామంటే ఈ ఈ గొడవలో పోయి మళ్ళా డ్రాగ్ ఆన్ చేసి గతంలో ఆలస్యమైంది, పది రోజులే మాకు సమయం మిగిలింది మా అభ్యర్థులకి, ఎనిమిది స్థానాలు క్లియర్ సీట్స్ ఇస్తామని చెప్పి నాలుగే ఇచ్చారు అని మాకు లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్ ఉండే. ఈసారి క్లారిటీగా మేము అనుకున్నాం ఏ గొడవ అనవసరం, ఇప్పుడు స్టేట్ అవే ఈ రెండు మూడు స్థానాల్లో పోటీ చేద్దామనేది మా నిర్ణయం. కూటమి అసలు ఒక్క మీటింగ్ ఎప్పుడైనా విన్నారా పేపర్లో కూటమి జరిగినట్టు? ఎక్కడే మీకు మాకంటే ముందు కమ్యూనిస్టులు ప్రకటించారా మేము కాంటెస్ట్ చేస్తున్నామని? మేము కూడా ఇవాళ ప్రకటిస్తున్నామా? కాంగ్రెస్ అయితే ఆల్రెడీ నిన్న మొన్న నేను టీవీలన్నింటిలో చూసా ఎవరు ఎక్కడ పోటీ చేస్తున్నారు, ఎవరిష్టం వాళ్ళదనే పద్ధతిలో ఉన్నాక మళ్ళీ ఇంకా కూటమి చర్చ అనేది ఎక్కడ వస్తుంది? అసలు అభ్యర్థులు ఇంకా నిర్ణయం కాలేదండి. స్థానాల్లో మా శక్తి ఉంది, మేము కాంటెస్ట్ చేయాలనేది డిసైడ్ చేసుకున్నాం.
ఇప్పుడు కూటమి విషయము ఇంత తర్జన భర్జన అనవసరం. దాంట్లో లాస్ట్ టైం జరిగిందే ఈసారి కూడా ఏంటంటే మేము పోటీ చేస్తాం, పోటీ చేయని కాడ మద్దతు ఇస్తాం. అది మా స్పష్టంగా స్టాండ్ తీసుకున్నాం. ఇక దాంట్లో గజబిజి గంధ వ్యవహారం మాట్లాడుకోవటాలు ఏమీ లేవు ఇక దాంట్లో, అంతే.
మేము మేము పోటీ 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 చేసే దగ్గర మేము చాలా జాగ్రత్తగా ఎన్నికల కమిటీ చర్చ చేసింది. ఒకటి, మన మేనిఫెస్టోను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవటానికి నిర్మాణం ఉండి అవకాశం ఉన్న చోట మనం ప్రయత్నం చేయాలనేది మొదటిది. రెండవది ఏంటంటే రేపు స్థానిక ఎన్నికలు కూడా రాబోతున్నాయి, ఎక్కడ మనం కొంత అవకాశాలు మెరుగ్గా ఉన్నాయో ఆ ఆ ప్రాంతాలు. మూడోది ఏంటంటే ఎక్కడ మనకు కొంత అభ్యర్థులు మన నిర్మాణం కూడా మనకు దానికి దోహదపడే విధంగా ఉందో అట్లాంటి ప్రై చోట్ల. కాబట్టి ఇది పార్టీ ఏ పార్టీ అయినా తనంతా నిలబట్టడానికి చేయవలసిన పనే. ఇందులో మేము కొత్తగా చేస్తున్నది ఏం లేదు, కొత్తగా ప్రకటిస్తున్నది ఏమీ లేదు. తప్పనిసరిగా కొన్ని చోట్ల మేము చేయవలసిందే. ఒకటి చాలా కీలకమైందంటే మేము ఎన్నికల ప్రచారం నిర్వహించే క్రమంలో రాజకీయాల్లో రావాల్సిన మార్పుల గురించి కూడా మేము లోతుగా చెప్పాలనుకుంటున్నాం. మాకున్న నిర్మాణాన్ని మేము అన్ని చోట్ల మొత్తం దగ్గర కేంద్రీకరించి అక్కడ మేము చాలా సీరియస్గా మేనిఫెస్టోను ప్రచారం చేయటమే కాదు, రాజకీయాల్లో రావాల్సిన మార్పులను కూడా లేవనెత్తాలనుకుంటున్నాం. రాజకీయాల్లో జరుగుతున్నది ఏంటంటే ఒక ఉద్వేగాన్ని రెచ్చగొట్టడం, లేకపోతే ఒక భావోద్వేగాలతో రెచ్చగొట్టడమే కాకుండా కేవలము మనకి అలా నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలతో సంబంధం లేకుండా ఒక చర్చను కొనసాగించటం మనం చూస్తా ఉన్నాం. ఇలా చాలా కీలకంగా భారతదేశం రెండు సమస్యలను ఎదుర్కొంటుంది. ఒకటేమో వ్యవసాయ సంక్షోభం, మునుపెన్నడూ లేనటువంటి వ్యవసాయ సంక్షోభం. పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత మనం అత్యంత తీవ్రమైన నిరుద్యోగ సమస్య ఇవాళ మనం చూస్తున్నాం. ఈ రెండింటి నేపథ్యంలో ఒక సీరియస్ చర్చ నిత్య జీవితంలో ఇవాళ సమాజం ఎదుర్కొంటున్న ఈ సమస్యల మీద యువత భవిష్యత్తు, రైతాంగం భవిష్యత్తు గందరగోళంగా ఉన్నటువంటి సందర్భంలో రాజ్యాంగం కల్పించినటువంటి కనీస హక్కులన్నీ కూడా ఎక్కడికక్కడ నిర్లక్ష్యానికి గురైపోతున్నాయి. ప్రతి వ్యవస్థ రాజకీయమయమైపోతున్నది. అట్లాంటి ఈ నేపథ్యంలో ప్రతి వ్యవస్థను, వాటికి రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన ప్రతి వ్యవస్థ మనుగడను కాపాడేటువంటి లక్ష్యంతో మన కార్యాచరణ అనేది మనకు ఒక రాజకీయాలు అనేవి దోహదపడాలనేది మేము ఆలోచిస్తున్నాం. ఉన్న చోట మేము దృష్టి పెట్టి సంపూర్ణంగా అక్కడ మేము కొంత ఈ ప్రచారాన్ని ఉధృతంగా చేయగలిగితే కనీసం భవిష్యత్తులో మేము అనుకున్నటువంటి రాజకీయ మార్పులకు ప్రాతిపదిక ఏర్పడుతుంది అనేది మా ఆలోచన. ఆ ఆలోచనతోనే ఈ కార్యాచరణలో తీసుకున్నాం. యా.
No, uh, those details we will spell out in a day or two when we release our manifesto. But right now we only wish to say that the, ఈ ఎన్నికలు ఈ ఎన్నికలు ప్రజాస్వామ్య పునరుద్ధరణ అనేది లక్ష్యంగా సాగవలసిన అవసరం. దానికి నినాదము, ఈసారి జరుగుతున్న ఎన్నికలకున్న ప్రత్యేకతను, వీటిని మేము మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు మేము మళ్ళీ మీకు వివరంగా చెప్తాం.
మన అధికారిక అకౌంట్ Telangana Jana Samithi పార్టీ, దానికి అందరు కూడా సబ్స్క్రైబర్స్గా కావాలి, దాన్ని ఆదరించాలని కోరుతున్నా.